హలో అందరికీ, welcome to Chitti official. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? మేమైతే ఒక చిన్న పని మీద అయితే గద్వాలకి అయితే వెళ్తున్నాం బయటికి. అయితే వెళ్ళే దారిలో అయితే ఈ ఫ్లవర్ అయితే కనిపించింది. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్ అయితే చాలా ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా బాగున్నాయి. అవైతే దానికి చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి. ఈ చెట్టు ఏంటో మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఈ చెట్టును అయితే చూసేసుకొని నెక్స్ట్ నర్సరీ ఉండేసింది. ఇది ఎక్కడ అంటే అటు పక్కలోనే ఉంటుంది నర్సరీ. సిగ్నల్ పడుతుంది కదా, అక్కడే అయితే ఉంటుంది. ఆ నర్సరీకి అయితే వెళ్ళేసాము. ఆ ట్రక్లో నుంచి తీసేసి ఇలా ఏ చెట్టుకు ఆ చెట్టు ఫ్లవర్స్ అంటే ఎంత ఎంత అమౌంటో అంత అనేసి పక్కన పెడుతుంది. ఇటు ఫస్ట్ ఉన్నదేమో 200 అంట, ఇటు సైడ్ది 150 అంట, ఇటు సైడ్ది 50 రూపీస్ అంట. ఇలా అయితే పెట్టేసుకొని ఉంచేసారు ఆంటీ అయితే. చూడండి ఎన్ని రకాల మొక్కలు అయితే ఉండేసాయో అక్కడ. మనం షోకని ముందుకు పెడతాం కదా ఇంట్లో, ఈ షోకేస్ ఫ్లవర్స్ కూడా ఉండేసాయి. నెక్స్ట్ ఇంకా అయితే నెక్స్ట్ పక్కన మందార ఫ్లవర్స్ అయితే ఉండేసాయి. చిట్టు చిట్టు చామంతి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే దొరుకుతుంది అక్కడ. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అయితే. నెక్స్ట్ ఇంకా అది మొత్తం నర్సరీ మొత్తం అయితే తిరిగేస్తూ అయితే ఫుల్గా అయితే ఫ్లవర్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ అయితే చేసేసాము. ఇటు కొంచెంకి ముందు వెళ్ళగానే అక్కడైతే చూడండి ఎంత బాగుందో ఫ్లవర్, మందారం ఫ్లవర్ ఎల్లో కలర్ చూడండి ఎంత ముద్దుగా ఉంది మందారం ఫ్లవర్ అయితే. ఇవన్నీ తిరిగేసేసుకొని మరి మాకు ఏ ప్లాంట్ కావాలో ఆ ప్లాంట్ అయితే తీసేసుకొని మా హాస్టల్కి అయితే బయలుదేరేసాము. మేము ఏ ఫ్లవర్ తీసుకున్నామంటే ఈ రెడ్ రోసెస్లో అయితే వైట్ కలర్ రోస్ అయితే తీసేసుకొని మా హాస్టల్కి అయితే బయలుదేరేసాము. నెక్స్ట్ వ్లాగ్లో ఎలా పెట్టామనేది చూపిస్తాను. నచ్చితే.